Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం MB Fashions వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వరలక్ష్మి వ్రతం రాబోతుంది, అలాగే రాఖీ కూడా ఉంది కదా. సో MB Fashions వాళ్ళు స్పెషల్ ఆఫర్ పెట్టారు. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా బెంగాలీ కాటన్ శారీస్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉండే శారీస్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో four hundred and eighty nine రూపీస్కే వస్తున్నాయండి. అండ్ ఈ శారీస్ సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. రీటైల్ కస్టమర్స్ కోసం కూడా స్పెషల్ కలెక్షన్ అయితే తెచ్చారు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పెట్టుబడులకు కానీ సేల్ చేసుకునే వాళ్ళకి కానీ కావాలి అంటే మీరు చక్కగా షాప్కి విజిట్ చేసేయండి. విజిట్ చేసి క్వాలిటీస్ అవి చూసుకొని మీరు లైవ్లో చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసినా త్రూ ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు. అలాగే ఈ ఒక్క వెరైటీయే కాదండి, మంగళగిరి టైప్ కానీ ఫ్యాన్సీ వెరైటీ, కాటన్ వెరైటీ, అన్ని type of sarees collection M B Fashions వాళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. స్టోర్ అడ్రస్ వచ్చి Guntur Nehru నగర్లో ఉంటుంది, నియర్ Avula sangham. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అలాగే వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మనకి Guntur railway station bus stop నుంచి, బస్ స్టాండ్ నుంచి మీకు చక్కగా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారండి. మీరు కాంటాక్ట్ చేశారంటే ఆ డీటెయిల్స్ షేర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. MB Fashions Guntur అండి. MB ఫ్యాషన్ Guntur Nehru Nagar ఏడవ లైన్ Avula sangham ఎదురండి. ఇప్పుడైతే శ్రావణ మాసం అండి, రాఖీ పండుగ సందర్భంగా ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాం. బెంగాలీ కాటన్ లో ప్యూర్ అంటే ప్యూర్ బెంగాలీ కాటన్ లో వైట్ శారీస్ అండి. శ్రావణ మాసం స్పెషల్ అండి. శ్రావణ మాసం స్పెషల్ అందరూ కూడా ఫార్టీ ఇయర్స్ పైన అందరూ కూడా శ్రావణ మాసం వ్రతానికి పాల్గొనే వాళ్ళందరూ కూడా వైట్ శారీస్ తీసుకుంటారు. అందులో కూడా ఈ బార్డర్ అనేది చాలా లేటెస్ట్ అండి. వైట్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో చూడండి. MB Fashions అంటేనే కొత్త కలెక్షన్ అండి, లేటెస్ట్ కలెక్షన్స్. అది కూడా హోల్సేల్ రేట్లో, తగ్గింపు రేట్లో ఇవ్వటంలో మనకంటే కూడా ఎవరు తక్కువకి ఇవ్వరండి. ఇది ఒకసారి ఈరోజు ఒక స్పెషల్ ఉందండి, చెప్తాను అది కూడా నేను. శారీ కట్టుకుంటే మనకి క్యారీ చేసినట్టు కూడా ఉండదండి. మినిమం అంటే మినిమం ఒక three hundred three hundred grams కూడా లేదండి శారీ. ఇవి కలర్స్ అండి, ఇవి బండిల్స్ వైట్ శారీస్. వరలక్ష్మి వ్రతానికి అలాగే రాఖీ పండుగకి కూడా ఎవరికైనా సరే యూజింగ్ అవుద్ది. సో రేటు కూడా చాలా తక్కువ అండి, హోల్సేల్ రేటుకే. ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. రిటైలర్స్ అందరు కూడా మాకు సింగిల్ శారీస్ ఇవ్వండి MB ఫ్యాషన్ నుంచి అని అడుగుతున్నారు. అందుకని బెంగాలీ కాటన్ ప్రియులందరికీ కూడా బెంగాలీ కాటన్ అనగానే ఎమ్మటే మనకు గుర్తొచ్చేది బెంగాలీ స్వీట్స్ అండి. మనం బెంగాలీ స్వీట్స్ తిరుపతిలో ఎలా ఇష్టపడతామో బెంగాలీ స్వీట్ కూడా అదే ఇష్టపడతామండి. మీకు రేటు కూడా అదే విధంగా చాలా తీపిగా తీయగా తక్కువ రేటు ఉంటుందండి. ఈ ఐటెంలో కూడా ఇంకొక కలర్ వేస్ కూడా ఉందండి. కలర్స్ కూడా కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే అందులోనే వైట్ తర్వాత ఇది ఒకటి వస్తుంది. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయండి.
అమ్ముకున్న వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. అలాగే సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు కూడా ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, సింగిల్ శారీ కూడా ఇస్తాను. రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి మనమే స్పెషల్ గా కనపడతాం. అలాగే రాఖీ పండగకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఈ ఐటమ్ ఇవ్వచ్చు. స్పెషల్ రేట్స్ చాలా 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 తక్కువ. ఈ ఐటమ్ చాలా అంటే చాలా మనం బార్గెనింగ్ చేసి ఒక చాట లాట్ ఉంటే దాదాపు రెండు వేల చీరలు తీసుకొచ్చాం. రెండు వేల చీరలు కొన్నప్పుడు ఎప్పుడైనా తక్కువ వస్తుంది. ఆ తక్కువ వచ్చినప్పుడు మనం కూడా కస్టమర్కి తక్కువ ఇవ్వచ్చు, హోల్సేలర్ కూడా చీరకి చీర లాభం చేయొచ్చు. అలాగే మన ఎంబీ ఫ్యాషన్లో రిటైలర్ ఒక శారీ కొంటే రెండు చీరలు వచ్చినాయి అండి. రెండు చీరలు తీసుకోండి ఒక్క చీర రేటుకి, అంత అంత తక్కువ అండి. బయట మీరు ఇవన్నీ పన్నెండు వందల యాభై రూపాయలకి అలా కొనుగోలు చేయాలి. ఈ ఐటమ్ ఈ ఐటమ్ ఇప్పుడు వైట్ ఇవన్నీ ఉన్నాయి కదా, దీని రేట్ వచ్చేప్పటికి ఒక రేట్ చెప్తున్నాను. రిటైలర్ కూడా సింగిల్ పీస్ తీసుకోవచ్చండి. మీకు ఫోన్ నెంబర్ అయితే చెప్తున్నానండి. ఎంబీ ఫ్యాషన్ ఫోన్ నెంబర్ వచ్చేప్పటికి seven zero one three eight seven six four five three అండి. ఇది ఒక నెంబరు. ఇంకొక నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine. Screen మీద నెంబర్స్ ఉంటాయండి. మీకు ఏదైతే నచ్చిద్దో హోల్సేలర్ అయితే వీడియో కాల్ చేయొచ్చు. రిటైలర్ కూడా ఒక స్పెషల్ బెనిఫిట్ ఉందండి. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసినా వీడియో కాల్ చేసినా కూడా మీకు రెస్పాండ్ అవుతాము. అలాగే ఇంకొక ఐటమ్ చూపిస్తాను. కలెక్షన్ చెప్పాను కదండి, బెంగాలీ కాటన్ అనేప్పటికీ ఇలా తాడు ఇలా కట్టి వస్తుందండి. అందరికీ ఏంటంటే బెంగాలీ కాటన్ ఇలా కట్టి రావటమే తెలుసు. నేనైతే అన్ని ఓపెన్ చేసి పెట్టి ఉంచానండి. బెంగాలీ కాటన్లో ఇది ఒక స్పెషల్ కలెక్షన్. ఇదిగోండి, బెంగాలీ కాటన్ వచ్చేప్పటికి ఇలా దారం బయటకు వస్తుంది శారీ. ఈ దారాలు ఎప్పుడైతే బయటకు వస్తాయి ఇది బెంగాలీ కాటన్ అండి. కలకత్తా కాటన్ శారీస్ ఇవన్నీ కూడా కలకత్తాలో ఇదిగోండి ఇలా ఇలా వస్తాయండి కవర్స్లో. ఇలా మీకు రెండు శారీస్ అయితే శాంపిల్ ఓపెన్ చేస్తే కానీ వీటి కళ వీటికి దీని గెటప్ తెలియదండి. దీని మెయింటెనెన్స్ ఎవరైతే చేస్తారో బెంగాలీ కాటన్ కట్టుకునే వాళ్ళందరూ కూడా బెంగాలీ కాటనే కడతారు రెగ్యులర్ గా. మామూలుగా మీనా కాటన్ అని కరిష్మా కాటన్ అని అవన్నీ కూడా కట్టరు, అవి పేరే కానీ ఇవి కట్టుకునే వాళ్ళు అవి కట్టరండి. ఇవ్వండి మళ్ళీ చూపిస్తున్నాను, ఇలా తాడి కట్టు వస్తే నేనైతే కొన్ని ఓపెన్ చేశాను, అవే మీకు చూపిస్తా. అలాగే ఇంకొక ఇంకోటి ఏంటంటే శారీస్ కూడా ఏమన్నా ఉంటాయా ఏంటి అనేది భయం లేకుండా మీకు కొన్ని చీరలు అయితే ఓపెన్ చేస్తానండి. బెంగాలీ కాటన్ ప్రియులకి ఇది ఒక అద్భుతం అవకాశం అండి. శారీస్ అన్ని కూడా ప్రతి శారీ చూపిస్తాను నేను. మీరు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, లేదా వీడియో కాల్ చేసైనా చూసుకోవచ్చు. హోల్సేలర్కి అయితే చీరకి చీర లాభం వస్తుంది. అలాగే ఈ రోజు ఎంబీ ఫ్యాషన్స్ లో ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చాం. రిటైలర్ కూడా Bengali cotton single sari courier option ఉందండి. ఈ షిప్పింగ్ వచ్చేప్పటికి ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ అయితే మీరు బయట పన్నెండు వందల యాభై రూపాయలు లేదా పదకొండు వందల రూపాయలు ఇట్లా ఈ ప్రైజెస్ లో మీరు కొనాల్సి వస్తుంది. మన మన దగ్గర అయితే మీకు అలా ఉండదండి. హోల్సేల్ రేట్కే సింగిల్ శారీ ఇస్తానండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్ అన్ని కూడా. అన్ని ఓపెన్ చేయలేను కాబట్టి మీకు ఇలా చూపిస్తానండి. హోల్సేలర్ కూడా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. రిటైలర్ కూడా ఏంటంటే ఈ వరలక్ష్మి వ్రతం ఉంది, రాఖీ పండుగ ఉంది, పెద్దవాళ్ళకి కొంతమంది బెంగాలీ కాటన్ ప్రియులు ఉంటారు, వాళ్ళకి తగ్గించే వాళ్ళని. కలెక్షన్ అయితే లేటెస్ట్ అండి. ఇప్పుడు ఎవరి దగ్గర కూడా బెంగాలీ కాటన్ ఎవరు తీసుకురావట్లేదండి.
హోల్సేలర్స్ ఎవరు కూడా బెంగాలీ కాటన్ తీసుకోవట్లా, రిటైలర్కి షోరూమ్కి వెళ్ళి తీసుకోవాలి. షోరూంలో తీసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు. అదే మన దగ్గర అయ్యేపటికి రెండు చీరలు వస్తాయండి, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అంటే మీరు బయట పన్నెండు వందల యాభై రూపాయలకి ఒక చీర కొనే బదులు ఇక్కడ రెండు మూడు చీరలు తీసుకోవచ్చు. ఇంత కలెక్షన్ అయితే బెంగాలీ కాటన్ నాకైతే రేట్ చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. రెండు వేల చీరలు కొనుగోలు చేశాం కలకత్తాలో. అందుకని వాళ్ళు ఏంటంటే ఏదో లాట్లో ఇచ్చారు, మనం కూడా తక్కువకి ఇవ్వాలి, మన హోల్సేలర్ కూడా బెనిఫిట్ అవ్వాలి. అలాగే వరలక్ష్మి వ్రతం ఉంది, రాఖీ పండుగ ఉంది, ఇంకా కొత్త పండుగలు వస్తున్నాయి, అన్నీ కూడా ఈ ఐటెం ఎవరు చెయ్యరు, మనం కూడా ఏదైనా రీజనబుల్ ప్రైస్కి ఇద్దాం, మన షాపు నేమ్ బ్రాండ్ అయిద్దని, పెద్దవాళ్ళందరికీ కూడా యూజింగ్ అవుతాయి అని ఈ ఐటెం అన్ని కూడా రీజనబుల్ ప్రైస్ పెట్టాను. నేను రేట్ ఎక్కువ పెట్టినా వెళ్తాయి, కానీ అలా తీసుకోకూడదు. నాకు తక్కువ వచ్చింది, నేను తక్కువ అమ్మాలి. మా ఏజెంట్ ఏంటంటే మా హోల్సేలర్ కూడా బెనిఫిట్ అవ్వాలి, మా దగ్గర రిటైల్గా సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు కూడా బెనిఫిట్ అవ్వాలండి. అది మా ఎజెండా అండి. ఇవన్నీ కూడా కలకత్తా ఐటమ్స్ అండి. కలకత్తా స్పెషల్ అండి, స్పెషల్ అంటే స్పెషల్ అండి ఐటమ్ చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నానండి. బెంగాలీ కాటన్ ప్రియులకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. సూపర్గా ఉంది చూడండి, బ్లౌజ్ చూడండి సూపర్గా ఉంది, శారీ చూడండి. నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అంటే మీకు మీరు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదకొండు వందలు పెట్టి కొనుగోలు చేసే అవసరం లేదండి. ఇప్పుడు MB Fashion Guntur అండి. ఇది M B fashion Guntur, Nehru Nagar ఏడో లైన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్స్ ఉంటాయండి. ఫోన్ నెంబర్స్ మళ్ళీ చెప్తున్నానండి, seven zero one three eight seven six four five three అండి. మన దగ్గర అయితే ఓన్లీ బెంగాలీ కాటన్ కాదండి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి. కాటన్ శారీస్ ఉంటాయి, అన్ని కూడా నైటీస్ ఉంటాయి. మిగతా మీరు వీడియో కాల్ చేస్తే ఇది ఒకటే తీసుకోవాలనేది ఏం లేదండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర. డైలీ వేర్ శారీస్ ఉంటాయి మన దగ్గర, తిరుచినాపల్లి పొట్ట వైట్ శారీస్ ఉంటాయి. అలాగే మన దగ్గర మంగళగిరి కాటన్ చీరలు, మంగళగిరి కాటన్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, అవి కూడా ఉన్నాయి మన దగ్గర. ఒక కాటన్ చీర కోసం రిటైలర్ కాల్ చేస్తే పది చీరలు తీసుకోవచ్చు. హోల్సేలర్ ఒక యాభై చీరలు కావాలనుకుంటే మన దగ్గర అయితే ఒక వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ శారీస్ తీసుకోవచ్చు అండి. కలర్స్ అయితే చూడండి మేడం, ఇవన్నీ కూడా మీరు స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. హోల్సేలర్ కూడా స్క్రీన్ షాట్లు తీసుకోవచ్చు. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. రేట్ అయితే చెప్పాను కదండి, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది ఇది బయట రిటైల్ షోరూమ్స్ లోకి వచ్చేప్పటికి మీకు ఒక thousand rupees, eight fifty, twelve fifty ఇట్లా రకరకాలుగా అమ్ముతుంటారండి. మన దగ్గర అయితే వరలక్ష్మి వ్రతం సందర్భంగా, అలాగే రాఖీ పండుగ సందర్భంగా, పెద్దవాళ్ళైతే ఇవి ఇష్టపడతారనే సందర్భంగా రేటు తక్కువలో వచ్చింది. రేటు తక్కువ పెట్టాను, కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి. స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయండి. MB Fashions అండి, Guntur M B Fashions, seven zero one three eight seven six four five three, అలాగే six three zero three six zero six nine six nine అండి. చూసారా, ఇవన్నీ కూడా సింగిల్స్ అన్ని కూడా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్, లేదా వీడియో కాల్ చేసినా కూడా పర్లేదండి. ఇది ఒక్కటే ఐటమ్ అనుకోవద్దండి. మన దగ్గర వచ్చేప్పటికి కాటన్ లో చాలా రకాలు ఉంటాయి. మంగళగిరి కాటన్ ఉంటుంది, మంగళగిరి పట్టు ఉంటుంది, అలాగే హెచ్డి జరీ అని, మష్రూమ్ పట్టు అని, గాజీ సిల్క్స్ అని, గాజీ సాటిన్ అని, వెరైటీస్ అన్ని కాస్ట్లీ తక్కువ రేటు అన్నీ ఉంటాయి. అలాగే త్రీ పీస్ సెట్స్ అని, అలాగే డైలీ వేర్ శారీస్ కూడా చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ సిల్క్ శారీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా చీరాల కాటన్ ఉంటాయి. వెరైటీస్ అయితే ఎన్నంటే అన్నండి. మంగళగిరి కాటన్ ఒకసారి చూపించాము. మంగళగిరి కాటన్ చెక్స్ అండి. మంగళగిరి కాటన్ మళ్ళీ వీడియో చేస్తాను.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఈ రోజు ఏంటంటే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ రోజు ఒక వీడియో చేశాను. ఇది ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సింగిల్ శారీ ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చానండి. మామూలుగా అయితే మనం సింగిల్ శారీస్ ఇవ్వమండి, లాట్లు కొన్నాము, ఏదో తక్కువలో వచ్చింది, కస్టమర్ కి సాటిస్ఫాక్షన్ చేయాలి. చాలా మంది కూడా అడుగుతున్నారు బెంగాలీ కాటన్ మనం తక్కువలో తెచ్చాం, కస్టమర్ బెంగాలీ కాటన్ ప్రియులందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం, మనం ఆఫర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో. ఎంత బాగుందో చూడండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఫోర్టీన్ హండ్రెడ్ కూడా అమ్ముతారండి, పద్నాలుగు వందలు అమ్ముతారు. అసలు ఈ బెంగాలీ కాటన్ రేట్ అర్థం కాదండి. ఇష్టపడే వాళ్ళందరూ కూడా బెంగాలీ కాటన్ రేట్ ఆలోచించరండి, కొనేస్తారు. ఇదిగో ఒకటి కాదండి, చూపించుకుంటా పోతే చాలా ఉన్నాయి. నేను కొన్నే చూపిస్తాను, మీరు వీటిలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో రెండు మూడు తీసుకుంటే కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఇస్తానండి, మీరు ఎక్కువ తీసుకుంటే మీకు ఎక్కువ లాభం అండి. హోల్సేలర్ కూడా చెప్తున్నాను, చాలా ఛాన్స్ రేట్ వచ్చింది నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మీరైతే రిటైల్లో సేల్ చేసుకునే వాళ్ళు seven fifty eight fifty sale చేసుకోవచ్చు, చాలా తక్కువ. మీరు seven fifty eight fifty company కూడా చాలా తక్కువ అండి. అలాగే రిటైలర్స్ మన దగ్గర సింగిల్ పీస్ టూ పీస్ కొనుక్కునే వాళ్ళందరూ కూడా నాలుగైదు చీరలు కొనుక్కుంటే చాలా అడ్వాంటేజ్ అయింది. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్ని కూడా ఎవరైనా స్క్రీన్ షాట్ తీయొచ్చు, లేదా వీడియో కాల్ అయినా వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి. అలాగే మీరు ఒకసారి మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, ఎక్కడ మనం విసుక్కోవడం అనేది ఉండదండి. అలాగే మన షాప్ వచ్చి Guntur మార్కెట్ లో ఉండదండి, కాంప్లెక్స్ లో ఉండదండి, సపరేట్ గా ఉంటది. బస్ స్టాండ్ కి వచ్చిన వాళ్ళందరూ కూడా హోల్సేలర్ అయితే మన కార్ వస్తుందండి, రైల్వే స్టేషన్ కి వచ్చినా కూడా మన కార్ వస్తుంది. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒకటే అనుకోమాకండి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, పండగలకి పెట్టుబడులకి అన్ని కూడా కలెక్షన్. పెళ్లి పట్టు చీరలు కూడా ఉంటాయి మన దగ్గర, ధర్మవరం పట్టు ఉంటది, అలాగే జరీ వార్పులు ఉంటాయి, కంచి జరీ వార్పులు అన్ని. హోల్సేలర్స్ కి అయితే మన షాప్ కి వస్తే ఒక పదివేలు కొనాలనుకున్న వాళ్ళు లక్ష రూపాయలు కొంటారు. ఇంకో కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కత్తు, ఇక్కత్తుకి పోచంపల్లి బార్డర్ వస్తుంది, అలాగే జాల్ కూడా వస్తుందండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటది, రిచ్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. ఇది ఒక కలర్, కొన్ని ఇది ఒక కలర్, అన్ని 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 కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. హోల్సేల్ రేటుకే సింగిల్ పీస్ కూడా తీసుకునే అవకాశం ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా. సో అనుకున్నాం మనం బెంగాలీ కాటన్ చాలా వచ్చినాయి, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇస్తున్నాం. అయితే ఈ రోజు వీడియో తీసాం, రేపు కొనుగోలు చేయాలి. ఇది మీ అందరికీ కూడా ఏంటంటే రాఖీ పండగకి పెట్టుబడులకి, అలాగే వరలక్ష్మి వ్రతాలు కట్టుకునే వాళ్ళకి, అలాగే ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి ఇక్కత్ బార్డర్స్, ఈ పోచంపల్లి స్టైల్ అందరు కూడా. అలాగే ఈ జాలు పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి. రేట్ అయితే నేను ఇందాక చెప్పాను, సో ఇవి కూడా అదే రేటు. ఇందాక ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ అమ్ముతారండి బయట, ఇవి వెయ్యి రూపాయలు కాదు, ఇంకా ఎక్కువ అమ్ముతారు. ఇది మనం ఇచ్చే రేటే. ఇది కూడా అంతే, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు కేవలం, అంటే కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది ఒక ఇది ఒక అసలు ఊహించలేమండి మనం ఇంత తక్కువ రేటు ఎందుకు ఇస్తున్నామని. ఇప్పుడు నాకు కూడా అర్థం కావట్లేదు, ఇంత బాగుంది కలెక్షన్ ఓపెన్ చేస్తే కానీ అర్థం కాల.
కలెక్షన్ ఓపెన్ చేస్తే చాలా అంటే చాలా బాగుంది, రేట్ ఇంత తక్కువ పెట్టామేందని. సో అయినా మేము వెనక్కి తీసుకోండి, ఆఫర్ అంటూ పెట్టాక ఇంకా అది మన కస్టమర్ అందరికీ కూడా ఇచ్చేయాల్సింది. రేటు అనౌన్స్ చేసినాక ఇంక మనం ఆ రేట్ ఇచ్చేస్తాం. ఇది మీరు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేయండి, లేదా వీడియో కాల్ చేయండి. మీరు ఎవ్వరు కాల్ చేసినా రెస్పాన్స్ అవుతామండి ఖచ్చితంగా. ఇదిగోండి కలర్స్ ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ చేసి పెడితే ఎమ్మటే షిప్పింగ్ అయితే సపరేట్ ఉంటుందండి. ఇదిగోండి ఇక్కత్ కాటన్స్ కూడా స్పెషల్ గా కస్టమర్స్ ఉంటారండి. ఈ టైపు పోచంపల్లి బార్డర్స్ అందరికీ కూడా ఎస్పెషల్లీ ఇవి వాడేవాళ్ళు ఏ వాడతారు. అందుకని మేము ఆఫర్ పెట్టింది కూడా ఈ కస్టమర్లు అందరూ కూడా, ఇటువంటి కస్టమర్లు కూడా మన MB Fashions కి డైరెక్ట్ గా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అలాగే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. Guntur లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా డైరెక్ట్ గా వచ్చి త్వరగా త్వరగా తీసుకుంటే స్టాక్ ఉంటుంది. ఎందుకంటే చాలా అంటే చాలా స్పీడ్ గా ఉంటుంది ఇవి. దీని రెస్పాన్స్ అయితే మీరు రేపు ఎల్లుండి రెండు రోజులు చేస్తే స్టాక్ అయితే ఉండదండి. చాలా అంటే చాలా వచ్చినాయి రెండు వేల పీసులు అయినా కూడా పది మందికి ఉన్నారనుకోండి పది యాభైలు ఐదు వందలు అయిపోతాయి. అలాగే ఇరవై మందికి ఉన్నారనుకోండి ఇరవై యాభైలు అయిపోతాయండి. ఇంకొక కలెక్షన్ చూపిస్తానండి.